Hello guys, good morning everyone. This is John Michael Vlogs. Please like and share, comment, subscribe to my channel. Friends, ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి డేట్ చెప్పు mummy. Twenty twelve two thousand twenty four. Yes, ఈరోజు మా వైఫ్ బిర్యానీ చేస్తుంది. అసలు మామూలుగా లేదు. చూడు, బిర్యానీకి కావాల్సిన పదార్థాలు మసాలాలు అండ్ చికెన్, ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ డాల్డా అండ్ రైస్, మంచి నూనె, పసుపు, అన్ని ధనియాల పొడి, ఆల్మోస్ట్ అన్నీ అక్కడ మొత్తం కలిపేస్తుంది. ఈమె మా డాటర్ మోహనశ్రీ. కూర్చున్నాను, మమ్మీ కలుపుతుంది చూద్దాం. ఇస్తా. ఇదిగో మొత్తం మిక్సింగ్, ఆల్ మిక్సింగ్ ఇలా కలుపుకొని తర్వాత ఏం చేయాలి? పెరుగు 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 కూడా, ఓ వావ్, పెరుగు చూడు మమ్మీ, పెరుగు వేస్తుంది మమ్మీ, కలిపింది. చికెన్ ముక్కలకు మొత్తం మసాలాలు, కారం అన్నీ అలా పట్టించి రెండు మిక్సింగ్ చేసి మొత్తం ఆల్ కలిపి ఈరోజు బిర్యానీ ఎలా చేస్తుందో ఫస్ట్ టైం చేస్తుంది. మరి ఎట్లా ఉంటుందో ఏమో చూడాలి. మసాలాల పొడిలు, ధనియాల పొడిలు ఆల్మోస్ట్ అన్నీ కలిపేసింది. ఇగో ధనియాల పొడి, మసాలా మసాలాలు, యాలకులు, లవంగాలు అన్నీ మిక్సింగ్ చేసింది. మా హీరో ఏడుస్తుండు, మోక్షిత్ మహాదేవ్. ఏ కన్నయ్య మోక్షిత్, హాయ్ డాడీ, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు నాన్న, హాయ్ హాయ్ ఎవ్రీవన్, హాయ్ చెప్పు డాడీ అందరికి, హాయ్ చెప్పు, హాయ్. బాగున్నారా అందరూ? బాగున్నారా? అంతా బాగున్నారా? నిమ్మకాయ అండ్ నిమ్మకాయ కూడా అందులో వేసి మొత్తం మిక్సింగ్ కొట్టేస్తుంది. అది చూడండి, మొత్తం ఈమె ఎక్కువ వీడియోలలో అవపడాలంట మోహనశ్రీ, ఎక్కువ వీడియోకి ప్రియారిటీ ఇస్తుంది. ఆమె తింటావా నాన్న? బిర్యానీ తింటావా? ఇది మన daily vlogs friends. Please like and share, subscribe to my channel Johnny Michael vlogs. చూడండి, ఏదో చిన్న ఇంట్లో చిన్న బిర్యానీ పార్టీ అలా స్పెషల్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఎప్పుడైనా ఇట్లా హ్యాపీగా ఉన్న దాంట్లోనే సర్దుకొని హ్యాపీగా ఉండడం మన మధ్యతరగతి వాళ్ళకు ఉన్నదే కదా. ఉన్న దాంట్లో చదువుకొని తినడం, అందులో సంతోషంగా ఉండడం. ఇదిగో ఇదిగో కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ మొత్తం మిక్సింగ్ చేసి కలిపేస్తుంది. ఆడు హీరో. డాడీ మమ్మీ ఇట్రా హాయ్ చెప్పు అందరు చెప్పుదురా, మాట్లాడదు మనం మొత్తం ఇగో మొత్తం మిక్సింగ్ చేసేస్తుంది. టోటల్ ఉప్పు మొత్తం వేయాల్సిందేనా? ఉప్పు వేయాలంట. ఉప్పు కారం మొత్తం మిక్సింగ్ చేసింది. ఈ అద్దాలు మనకు. ఎస్ డాడీ ఏమైందన్నా ఏడుస్తున్నావు? మోక్షిత్ వీడు, మోక్షిత్ మహాదేవ్ చూడండి ఎట్లా ఉందో. టైగర్, త్రీ మంత్స్ ఓల్డ్ బాబు, three months old baby boy, old baby boy and two years old baby girl, sweet girl. Hi చెప్పు డాడీ. యూట్యూబ్ ఛానల్ అందరికీ ఇప్పుడు నేను చిన్న చిన్న వీడియోలు పెట్టడం స్టార్ట్ చేసిన. ఇప్పుడు నుంచి బ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నా. మన లైఫ్ స్టైల్స్, డైలీ లైఫ్ ఎలా ఉంటుంది రోజు పల్లెటూరులో, రోజు బ్లాగ్ తీయడం అనుకుంటున్నా. ప్లీజ్ అందరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. హాయ్ చెప్పు అందరికి. హాయ్ చెప్పు డాడీ. హాయ్ హాయ్ మమ్మీ అని డాడీ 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 అన్నాను. మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా? నీకు ఎవరు ఇష్టమా? వద్దు, కొట్టొద్దు కొట్టొద్దు కొట్టొద్దు. ఎవరు ఇష్టం నాన్న నీకు? డాడీ, మమ్మీ, తమ్ముడా? ఎవరిష్టం చెప్పు నాన్న. దే తినొద్దు ఉండదు. అగ్గో తగ్గేదిలే తగ్గేదిలే పుష్ప తగ్గేదే లేదు. పుష్పరాజ్ నీ అబ్బా తగ్గేదేలే.
హలో గైస్, కంటిన్యూ వీడియో చేస్తాను. ఆల్మోస్ట్ అన్నీ కలిపి మిక్సింగ్ చేసి ఇగో ఇక్కడ సర్వలా వేసింది. ఆల్ మిక్సింగ్ చేసి బిర్యానీ ఎలా తయారు చేస్తారు. అండ్ రైస్ నానబెట్టింది, బాస్మతి రైస్ బాస్మతి రైస్ నానబెట్టింది.
ఐస్ క్రీమ్‌లా కానీ, పాయసంలా కానీ తిన్నప్పుడు
అండ్ ఇందులో ఆయిల్ పోసి ఆనియన్స్ ఆనియన్స్ని తరు లైట్గా తరిమి వేంపుడు చేసింది.
అంటే వేడి టీ కూడా నేను తాగలేకపోయాను. సో, నేను అప్పుడేమో డెంటిస్ట్ దగ్గరికెళ్తే ఆయన సెన్సోడైన్ వాడమన్నారు. ఇది పనిచేస్తుంది.
ఇది ఫ్రెండ్స్, నీకు ఆల్మోస్ట్ రన్నింగ్ వీడియో చేస్తాను. ఓకే, వచ్చింది. సూపర్ చేస్తుంది వంటలు My wife అను.
బానే.
వంట చేసిందంటే అద్దరిపోవాల్సింది, తిన్నారంటే అసక్కే అట్లా ఉంటుంది వంటలు. తల్లి. ఎస్, ఇదిగో ఎల్లిపాయలు ఎల్లిపాయలు వేస్తుంది ఎల్లిపాయలు వేస్తుంది.
అయ్యో! అయ్యో! ఇప్పుడు నువ్వు బంద్ చేయలే.
మొత్తం దంచుకొని అల్లం వెల్లిపాయలు దంచినాక అల్లం మిక్సింగ్ చేయాలి. మొత్తం మిక్సింగ్ చేసి
ఉమ్, కలపాలి.
కలిపినాక ఇక మొత్తం అక్కడ పెట్టేసి అన్నం రైస్ ఉడికిన తర్వాత మొత్తం అలా సెట్ చేసి ఉన్నాక చేసి మీకు లాస్ట్ ఫినిషింగ్లో నీకు వీడియో చేసి కలిపేస్తాను. ఓకేనా friends? Johnny Mykal Vlogs, please like and share, comment, subscribe to my channel Johnny Mykal Vlogs. Thank you very much. Last మొత్తం పూర్తయినాక మళ్ళా కలిపి పెట్టేస్తాను. జై హింద్, జై భారత్, జై కిసాన్. Love you all. అటు చూడు, హాయ్ చెప్పు అందరు.
హాయ్.
అది my wife Anu, my daughter Mohanasri, my hero my son Mokshith Mahadev. ఇది మా life life style. Thank you very much. My home, mini home, సొంత కష్టంతో కష్టపడి తీసుకున్న home. Thank you very much. Please subscribe చేయండి నా channel Johnny Michael Vlogs. Thank you. Hi, bye daddy, bye చెప్పు డాడీ, అందరికి బాయ్ చెప్పు, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, చూసిరు కదా, ఇక బిర్యానీ రెడీ అయింది. మొత్తానికి తిని టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్తాను. ముక్కలు ముక్కలు కూడా తీసి రైస్ బిర్యానీ బిర్యానీ ఉన్నది. మోహనశ్రీ తింటుంది. ముక్కలు ఉడికినాను చూడు, ఇదిగో అట్లా పెట్టు. వావ్,
ఉడికినాయి.
super biryani is ready. Mohana, biryani ఎలా ఉందో తిని చూద్దామా? తిండి ఇటు తీసుకురా.
ఫస్ట్ టైం చేసి
బిర్యానీ ఫస్ట్ టైం చేసింది, తింటున్నాం. నేను మోక్షిత్ మహాదేవ్ అండ్ మోహనశ్రీ అను. ఇదా ఇట్లా పట్టుకో, నాకు చూపి. ఓకే, ఇప్పుడు ఎలా ఉందో చూసి చెప్తాను. ఆగు మమ్మీ, ఆగు, ఇద్దా, జరుగు జరుగు మమ్మీ. ఉడికింది అది మొత్తం పూర్తి కవర్ కావాలి. Super biryani, it's wonderful. మసాలాలు అన్నీ వేసింది కాబట్టి తెలిసింది కదా, సూపర్ ఉంది బిర్యానీ. బాగుంది, పుల్లలు పుల్లలు, ఇది నైస్. హోటల్లో బిర్యానీ తిన్నట్టే ఉంది కానీ తేడా ఏం లేదు, ఇంతకు మించి బాగుంది.
నిమ్మకాయ, ఉల్లిగడ్డ,
మీరు కూడా ఇలా ట్రై చేసుకుంటే please Johnny Michael vlogs subscribe చేసుకొని ఫాలో, గంటా సింబల్ గట్టి కొట్టండి. Thank you. Please have have a day, biryani day. Please Mokshith Mahadev కూడా తింటాడు ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత. ఓకేనా మోహన, తినేసి ఎట్టుంది డాడీ? దా దా మమ్మీ, తినేసా. మంచిగా వస్తుందా?
నిమ్మకాయ కోసు.
ఒక్క నిమిషం, మసాలాలు ఆగు డాడీ. ఆహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. అవే కొత్త సబ్స్క్రైబర్ ఎవరైనా ఉంటే మా ఇంటికి వచ్చేసేయండి, మంచి బిర్యానీ తెచ్చి థమ్స్అప్ పోసి పెడతాను. ఎస్, ఫినిష్. చికెన్ పర్లేదు, ఉడకలేదు అనుకున్నా, ఉడికింది, నిన్నే ఉడికేసింది. సరే, సూపర్ ఉంది.
ఆంట పెట్టు, ఆంట.
పెట్టనా? ఎస్, తిన్. Very good. Thank you very much. Please like and share, subscribe to my channel Johnny Michael Vlogs. Thank you very much. Love you all. Baba super.
సూపర్ బిర్యానీ అదిరింది. చూసారుగా, మీరు కూడా షాపులలో కొనకుండా ఒక రెండు వందల రూపాయలతోని మన ఇంటి లాదిలో ఒక ఐదుగురం మినిమం ఒక ఐదు ఆరుగురం తినొచ్చు. ఫస్ట్గా టేస్టీగా అండ్ హెల్దీ
నీట్.
నీట్నెస్గా. Okay, thank you, thank you very much Anu, my wife. So good day, have a good day. Thank you, love you all.